cpm నాలుగవ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఆదివారం నాడు మెదక్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో cpm ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ మహాసభల విజయవంతానికి విరాళాలు సేకరించడం జరిగిందని మెదక్ జిల్లా cpm కార్యదర్శి వర్గ సభ్యులు ఏ మల్లేశం ఆదివారం మధ్యాహ్నం 4 గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఈ సందర్భంగా cpm జిల్లా కార్యదర్శి సభ్యులు ఏ మల్లేశం మాట్లాడుతూ,
తెలంగాణ రాష్ట్ర నాలుగవ మహాసభల జయప్రదం కోసం ఈరోజు మెదక్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఇంటింటి cpm పేరుతోని విరాళాలు సేకరించడం జరిగింది. cpim Telangana రాష్ట్ర మహాసభలు 2025 జనవరి 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు సంగారెడ్డి పట్టణంలో నిర్వహించడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ మహాసభల్లో అనేక ప్రజా సమస్యల మీద చర్చలు చేయబోతున్నాం. కేంద్రంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వము మొత్తం ఈ దేశ రాజ్యాంగ విలువల్ని తుంగలో తొక్కేటువంటి ప్రయత్నాలు చేస్తున్నది. రాజ్యాంగాన్ని సవరించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఈ మధ్యనే పార్లమెంట్లో అమిత్ షా అంబేద్కర్ను కించపరిచేటువంటి పద్ధతిలో మాట్లాడినటువంటి తీరు కానీ, పార్లమెంట్లో అనేక చట్టాలు మార్చేటువంటి తీరు చూస్తే ఇవాళ ఈ దేశానికి ఒక పెద్ద ప్రమాదం ఏర్పడ్డది. ఈ దేశ రక్షణ కోసం cpim కంకణబద్దులై పనిచేస్తున్నది. ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. మోడీ నాయకత్వంలో దేశంలో అవినీతి పెద్ద ఎత్తున పెరిగిపోయింది. కార్పొరేట్ శక్తులకు దేశ సంపదనంతా దోచిపెడుతున్నాడు మోడీ ప్రభుత్వం. రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 6 గ్యారంటీల అమలు పేరుతోని అధికారంలోకి వచ్చి ఇంకా అన్ని అమలు చేయకుండా ఈ ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నది. ముఖ్యంగా రైతు భరోసా ఇప్పటివరకు అమలు కాలేదు. ఇలా వ్యవసాయ రంగము సంక్షోభంలో పోయేటువంటి పరిస్థితి వస్తున్నది. భూ సమస్యలు అన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇదిగో అదిగో అంటూ నాంచేటువంటి వైఖరి కాంగ్రెస్ పార్టీ కూడా తీసుకుంటున్నది. ఈ ప్రజా సమస్యల మీద భవిష్యత్తు పోరాటాలను చర్చించడం కోసము జరిగేటువంటి మహాసభలకు ఇవాళ పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. మెదక్ పట్టణంలో ప్రజలు మహాసభల జయప్రదం కోసం విరాళాలు ఇచ్చి సహకరించాల్సిందిగా cpm party Medak జిల్లా కమిటీ తరఫున ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.